హాయ్ ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో ఈ మధ్యలో ఒక అమ్మాయి బాగా పాపులర్ అయింది. పేరు monalisa bhonsle. Mahakumbh Mela జరుగుతున్న నేపథ్యంలో ప్రయాగరాజ్లో రుద్రాక్షలు, పూసల దండలు అమ్ముకోవడానికి వచ్చిన monalisa bhonsle ఆకట్టుకునే అందాలతో పాటు నీలికళ్ళతో అందరినీ ఆకర్షించింది. ఆమె అందానికి ఆకర్షితుడైన ఓ ఫోటోగ్రాఫర్ ఆమెను ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతే, దెబ్బకు ఆమె పాపులర్ అయిపోయింది. ఆమె ఫోటోలు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో బాగా చాలా ఎక్కువ మంది షేర్ చేశారు. ఆమెను ప్రశంసిస్తూ కామెంట్స్ చేయడంతో ఇవి చాలా వైరల్ అయ్యాయి. దీంతో ఆమె ఓవర్ నైట్ స్టార్డమ్ సంపాదించుకున్న వారి జాబితాలో చేరిపోయారు. సాంప్రదాయ దుస్తులు, ఆమె ఉత్సాహభరితమైన ముఖ కవలికలు అందరినీ ఆకట్టుకునేలా చేశాయి. చాలామంది ఆమెను నేటి యుగంలో భక్తి మరియు అందం కలయిక కలిగిన అరుదైన యువతి అని కూడా అభివర్ణించారు. ఇది ఇలా ఉంటే monalisa bhonsle 2009లో మధ్యప్రదేశ్లో జన్మించింది. 16 ఏళ్ల monalisa నిరుపేద కుటుంబ నేపథ్యం కావడం వల్ల పెద్దగా చదువుకోలేదు. కుటుంబమంతా దండలు, పూసల వ్యాపారం చేస్తూ బతికేవాళ్ళు. వృత్తిని నమ్ముకొని మహాకుంభమేళకు దండలు, పూసలు అమ్ముకోవడానికి వారు వచ్చారు. కానీ వ్యాపారం చేసుకుంటున్న మోనాలిసాను ఒక ఫోటోగ్రాఫర్ చూడడం, ఆమెను ఫోటో తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడం, ఆమె అందాన్ని చూసి నెటిజన్లు ఫిదా అయిపోవడం, ఆమె ఓవర్ నైట్ స్టార్గా మారడం అంతా యాదృచ్ఛికంగా జరిగిపోయింది. కానీ ఇక్కడే ఆమె, ఆమె కుటుంబం ఇబ్బందులకు గురి కావడం కూడా మొదలైంది. ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకుందామని మహాకుంభమేళకు వస్తే వ్యాపారం చేసుకునే అవకాశం లేకుండా పోయింది. పూసల దండలు అమ్ముకుంటున్న మోనాలిసాను చూసి ప్రతి ఒక్కరూ సెల్ఫీల కోసం ఎగబడడం, గుంపులు గుంపులుగా ఆమె దగ్గరికి చేరిపోవడం జరిగిపోతుంది. వ్యాపారాన్ని వదిలేసి సెల్ఫీలు దిగుతూ కూర్చుంటే వాటి వల్ల వాళ్ళకి జరిగే ప్రయోజనం ఏమీ లేదు. అనవసరంగా వాళ్ళ సమయం వృధా అయిపోవడం, వ్యాపారం నష్టపోవడం జరుగుతుంది. అంతేకాదు, ఈ తతంగం మరింత ఎక్కువైపోయింది. సెల్ఫీల పేరుతో కుర్రముక్కలు ఆమె దగ్గరికి చేరి తగలరాని చోట తగులుతూ అలా గుంపులు గుంపులుగా ఆమె చుట్టూ చేరి తీవ్ర అసౌకర్యానికి గురిచేశారు. తన పరిస్థితి ఎలా మారిపోయిందంటే తల్లిదండ్రులు కూడా వ్యాపారాన్ని వదిలేసి ఆమెను కాపాడుకోవడం వాళ్ళ పని అయిపోయింది. చివరికి ఆమెపై దుప్పట్లు కప్పుతూ ఎవరికీ కనబడకుండా దాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీడియా వాళ్ళు ఒకవైపు, సెల్ఫీల పిచ్చి ఉన్న కుర్రమూకలు మరోవైపు ఆమెను చుట్టుముట్టి ఊపిరి మలుపుకోకుండా చేసేశారు. తీవ్ర అసౌకర్యానికి గురైన monalisa ఒక క్రమంలో సెల్ఫీ కోసం ఎగబడిన ఒక వ్యక్తి ఫోన్ తీసుకొని నేల కొట్టేసింది. మళ్ళీ దీనివల్ల కూడా ఆమె బదనాం కావాల్సి వచ్చింది. ఎక్కడ లేని గుర్తింపు ఒకేసారి వచ్చేసరికి చూడండి, కళ్ళు నెత్తికెక్కి ఫోన్లు తీసి విసిరి కొడుతుంది అని అపనింద ఆమె మీద వేసేశారు. ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఆమె తండ్రి ఇక monalisa ఇక్కడ ఉంటే లాభం లేదు, వ్యాపారం కూడా కొనసాగే పరిస్థితి లేదు, కాబట్టి ఈ ప్రాంతం నుండి ఆమెను దూరంగా పెట్టడమే కరెక్ట్ అని ఆ పని చేసేశాడు. మోనాలిసాను ఎవరికీ కనిపించకుండా దూరంగా పంపించి వేశాడు. ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిన monalisa bhonsle ఎంత వైరల్ అయిందో ఆ తర్వాత ఆమె అదే స్థాయిలో తీవ్ర ఇబ్బందులకు గురైంది. ఇదే క్రమంలో ఆమెకు ఒక భారీ ఉపశమనం లభించే వార్త కూడా వచ్చేసింది. సనోజ్ మిశ్రా అనే బాలీవుడ్ డైరెక్టర్ ఆమెకు సినిమా ఆఫర్ ఇస్తున్నట్లు ప్రకటించాడు. యాక్టింగ్ రాకున్నా నేర్పించి మరీ ఆమెతో సినిమా చేస్తానని చెప్పాడు.
మరి ఆమె భవిష్యత్తు ఎలా ఉంటుందో ముందు ముందు తెలుస్తుంది. చాలామంది ఓవర్ నైట్ స్టార్లు తిరిగి మళ్ళీ రోడ్డు మీదకే వచ్చేశారు. కనీసం మోనాలిసానైనా ఈ బాలీవుడ్ ఆఫర్ను సరిగ్గా ఉపయోగించుకొని ఎదగాలని మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఇక ఇదే సమయంలో ఓవర్ నైట్ స్టార్గా ఎదిగిన బుల్లిరాజు గురించి కూడా చెప్పుకుందాం. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో వెంకటేష్కు కొడుకుగా నటించిన రేవంత్ బుల్లిరాజు పాత్ర పోషించాడు. సినిమాలో ఈ పాత్ర ప్రేక్షకులను అమితంగా ఆకట్టుకుంది. బుల్లిరాజు కామెడీ డైలాగులు, నటన సినిమాకు రిపీట్ ఆడియన్స్ని పెంచాయి. ఆ సినిమా బ్లాక్ బస్టర్ కావడానికి బుల్లిరాజు పాత్ర కూడా ప్రధానంగా ఉపయోగపడింది. మొన్నటి వరకు ఎవరికీ తెలియని బుల్లిరాజు అంటే రేవంత్ ఒక్కసారిగా ఈ సినిమాతో ఓవర్ నైట్ స్టార్గా మారిపోయాడు. జనాలు ఎక్కడికి వెళ్ళినా బుల్లిరాజును గుర్తుపట్టేసి సెల్ఫీలతో రెచ్చిపోతున్నారు. బుల్లిరాజు పరిస్థితి కూడా ఎలా అయిందంటే చివరికి అచ్చం monalisa పరిస్థితి లాగానే తయారైంది. ఈ దృశ్యాలను చూసిన నెటిజన్లు కూడా బుల్లిరాజును ఇబ్బందులకు గురి చేసిన వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పిల్లోడిపై ఏంటి మీ పైత్యం అని నిలదీశారు. monalisa పరిస్థితి, బుల్లిరాజు పరిస్థితి ఇంచుమించు ఒకేలాగా కనిపిస్తుంది. ఇద్దరు ఓవర్ నైట్ స్టార్లుగా ఎదిగారు. అయితే బుల్లిరాజును మాత్రం మనం ప్రత్యేకంగా చూడాలి. అతను స్టార్గా ఎదగడానికి తన టాలెంట్, కృషి ఉన్నాయి. ఇక ఇద్దరు కూడా సెల్ఫీలు కావాలని ఎగబడిన జనాలతో తీవ్ర ఇబ్బందులకు గురైపోయారు. ఫలితంగా వాళ్ళిద్దరు మనస్తాపానికి గురయ్యారు. ఇక ఈ వీడియోకి సంబంధించిన టైటిల్ పాయింట్కి వచ్చేద్దాం. ఓవర్ నైట్ స్టార్ అయింది, పిచ్చి కుక్కలకు బలైంది. పిచ్చి కుక్కలకు బలైందంటే ఇక్కడ వీధి కుక్కలని కాదు, అభిమాన పేరుతో మొనాలిసాను ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఆ అమ్మాయిని, ఆ కుటుంబ సభ్యులను తీవ్ర మనోవేదనకు గురిచేశారు. వాళ్ళ భార్య నుండి తప్పించుకోవాలంటే ఏదో ఒక వస్తువును దాచినట్టు దుప్పటి కప్పివేసి మరీ ఆమెను దాచిపెట్టాల్సి వచ్చింది. ఏంటి ఈ దరిద్రం? ఈ విధవలకు పిచ్చి కుక్కలు అనకపోతే మరేమనాలి? కనీసం మన వల్ల అవతలి వ్యక్తి ఇబ్బంది పడుతుందనే స్పృహ లేదా ఈ గాడిదలకు? అభిమానం ఉంటే అవతలి వ్యక్తి సౌకర్యవంతంగా ఉండాలని కోరుకోవాలి కదా. ఇలా ఇష్టం వచ్చినట్లు బాధించడం ఎంతవరకు కరెక్ట్? చిన్న పిల్లోడు రేవంత్ అంటే బుల్లిరాజు విషయంలో కూడా ఇదే జరిగింది. ఆ పిల్లోడి ప్రమేయం లేకుండా ఎక్కడ పడితే అక్కడ వాడిని బలవంతంగా లాగేసుకోవడం, అతనితో సెల్ఫీలు దిగడం, బుద్ధినవాడు ఎవరైనా దీని అభిమానం అంటాడా? అభిమానం అంటే బాధ పెట్టడమే అని ఏ డిక్షనరీలో చదివారు? దండం పెడతా వదిలేయండి అంకుల్ అంటూ ఆ పిల్లోడు బాధతో ప్రాధేయపడాలా? మన చర్యల వల్ల అవతలి వ్యక్తులు బాధపడుతున్నారని కొంచెమైనా మనకు ఆలోచన ఉండాలి కదా. మనం కూడా ఏది తప్పో ఏది ఒప్పో ఆలోచించే జ్ఞానం ఉన్న మనుషులమే కదా. అలా ఒకసారి ఆలోచిస్తే ఇలాంటి తప్పులు జరగవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఓపికగా చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.